అనుకోండి, ఆ వ్యక్తులు ఇప్పుడు నేను సపోజ్ ఎవరినైనా నా ఎదుటి వ్యక్తిని తిడుతున్నాను అనుకో, ఆ ఫేస్లో ఏముంటుంది? ఇప్పుడు నన్ను ఎవరు తిడుతున్నారు అనుకోండి, పొగుడుతున్నారు అనుకోండి, మరి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మీకు ఎలా అనిపిస్తుంది? ఎక్స్పీరియన్స్ అవుతున్నారు మీరు. మీరు ఎలా ఎక్స్పీరియన్స్ అవుతున్నారో నాకు తెలియదు, కానీ ఆయన నాతో మాట్లాడుతున్నప్పుడు నా హృదయంలో ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మనం ఎలాగున్నామో తెలుసుకోవాలని. ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు, అందరూ ముఖ్యం కాబట్టి చెప్తున్నాం. మన హృదయంలో ఉన్న మాట చెప్పాలి కాబట్టి ఆ మాట మన దగ్గర మాట్లాడుతున్నప్పుడు, మన హృదయాన్ని తాకుతున్నప్పుడు ఏమనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది? ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థన, ఇది చెప్పాలి, వీళ్ళు ఎలా చెప్తారు, మనం చక్కగా విని నవ్వొస్తే చక్కగా నవ్వుకొని వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నావా? ఆ మాట నా హృదయంలో స్థిరపరచబడి దేవుని వాక్యంలో ఏం తెలుసా, నేర్పరి అయిన శిల్పకారుడు వల్ల ఆయనంట ఏం చేస్తున్నాడంట? చెక్కుతున్నాడంట, చెక్కుతున్నాడంట. ఆయన చక్కగా చెక్కుతున్నాడంట. ఎలాగా? ఆయన రూపంలోకి, ఆయన సౌరభ్యంలోకి చెక్కుతున్నాడంట. ఆ ప్రతి మాట ఏం చేస్తుందో తెలుసా? నిన్ను నన్ను చెక్కుతున్నాడు. ఎట్లా చెక్కుతున్నాడు? ఆయన పోలికలోకి, ఆయన సౌరభ్యంలోకి చెక్కుతా వస్తున్నాడు అనమాట. ఎవరైతే ఆయన మాటకు లోబడతారో తెలుసా, ఆ ప్రతి మాట వారి జీవితంలో కార్యం చేయటానికి శక్తి కలిగినటువంటి మాట అది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. హృదయంలో ఎలా ఉంటుందో తెలుసా దేవుని వాక్యం? ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన మన ఎడల చూపించిన ప్రేమను బట్టి యేసు గారు పాడతాడు, జీవజలముల ఊటైనా నీ వరనే నన్ను నాటితివా. జీవజలముల ఊట అంటండి, ఊట, ఊట. అదే ఇందాక అన్నాడు కదా అన్నయ్య, ఎన్నో ఏళ్ల నుంచి చర్చికి వెళ్తానే ఉంటా, వెళ్తాను. నేనైతే చెప్తున్నాను కదా యథార్థంగా నాకు అనిపించింది, అరే ఈ సామెతలు కనుక పూర్తయ్యే లోపల, క్రిస్టఫర్ గారు, ఈ సామెతలను పూర్తయ్యే లోపల నీ బ్రతుకు కనుక మారకుండా నా పోలికలు రాకపోతే ఇక నీ బ్రతుకు మారదు పో. ఈ సామెతలు పూర్తయ్యే లోపల అసలు ఇప్పటికీ నేను ఇందాక అదే ఆలోచించాను, ఎన్ని వచ్చినాయి? 17 అధ్యాయంకి వచ్చేసాము, ఎన్ని వచనాలకు వచ్చాము. ఈ వచనాల్లో ఉన్న పోలిక ఉందా నాలో? ఆ సౌరభ్యం నాలోకి వచ్చిందా? ఆ క్రియ నీ చేస్తున్నానా? ఆలోచించప్పుడు నేనున్నాను. ఒకసారి వెనక్కి తిరిగి టక టకమని వెనక్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి జాగ్రత్తగా చూసుకుంటూ వస్తే కొన్ని కొన్ని చోట్ల ఉండి, మరి ఏం చేస్తున్నావు, ఎందుకు వస్తున్నావు, మరి నువ్వు దేనికి వస్తున్నావు? అందరికి కనపడటానికా, హాజరించుకోవటానికా, అటెండెన్స్ వేయించుకోవటానికా, లేకపోతే భక్తుల గుంపులో నేను కూడా ఉన్నానని అనిపించుకోవటానికా? నన్ను, మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, నన్ను దేనికి వస్తున్నావు నువ్వు అని అడుగుతున్నాడు. 17 అధ్యాయానికి వచ్చేసాను, దీంట్లో 31 అధ్యాయాలు ఉన్నాయి. ఒక్కొక్క మాట ఏంటిదంట? ఆయన సౌరభ్యము, ఆయన పోలిక, ఆయన పోలిక. జాగ్రత్త, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసుకునే నువ్వు ఎలాగూ తప్పించుకున్నా మళ్ళీ నీకు దొరకను కూడా దొరకదు. ఇక చూసుకో ఈసారి, ఇక దొరకను కూడా దొరకదు. నెత్తిన అంటే చెప్తున్నారు కదా, రాబో దినాల వాక్యము ఇప్పటికే కరువు అయిపోయింది. సత్యం చెప్పేవాళ్ళు లేరు. దేవుడు నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తే ఆయన మాట నీ దగ్గర తీసుకొచ్చాడు అనిపించిందండి. ఎంత కృప కలిగింది దేవుడు అండి, ఎంత ప్రేమ కలిగింది దేవుడు. మనం మార్చుకోవడానికి ఇష్టపడుతున్నామండి మనం ఏమైనా అని కనీసం తగులుతుందా? హృదయానికి గాయమవుతుందమ్మా, మనం మార్చుకోవాలయ్యా, మార్చుకోవాలయ్యా అని దేవుడు ఆత్మ ప్రేరేపిస్తాడు. నిజంగా నిజంగా యథార్థంగా చెప్తున్నాడు దేవుడు ప్రతి మాట మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు ప్రార్థిస్తున్నాడు, ఇలా ఉండకూడదయ్యా, ఇలాగ మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో ఉండనే కూడదయ్యా, అలాంటి ప్రవర్తన అసలు ఎట్టి పరిస్థితుల్లో చేయనే కూడదయ్యా, అటువంటి చేయకుండా మాకు కట్టడయ్యా, ఈ పిల్లలు ఎవరు చేయకూడదయ్యా, ఈ పిల్లల్ని కాపాడయ్యా, అట్లాంటి పరిస్థితులకు మమ్మల్ని ఎల్లనీకు దేవా, ఎల్లనీకు దేవా. చెవులుండి వినలన్నని వారిగా ఉన్నావా? చెవులుండి దేవుని వాక్యాన్ని వినటానికి ఉంచుకున్నావు? ఆలోచన చేసుకో ఒకసారి. ఎంత బాధాకరమైన విషయం తెలుసా? కొన్ని విషయాలు నవ్వుకుంటున్నాం కానీ ఎంత బాధపడాల్సిన విషయం తెలుసా? ఎంత దుఃఖపడాల్సిన విషయం తెలుసా? ఏదైనా తేడా వస్తే ఈ రాత్రి నీ గతి ఏమైపోద్ది, నా గతి ఏమైపోద్ది ఒక్కసారి ఆలోచించు. ఎక్కడికి వెళ్ళిపోతావు ఆలోచించు, ఏమైపోతావు ఆలోచించు. దేవుడు కృపతో నీకు నాకు ఆయుష్కాలాన్ని పొడిగిస్తుంటే, ఆరోగ్యం ఇస్తుంటే, నెలలు ఇస్తుంటే, రోజులు ఇస్తుంటే, సంవత్సరాలు ఇస్తుంటే మారుతున్నావా? మార్చుకోవటానికి ఇష్టపడుతున్నావా? ఎందుకంత గర్వం, ఎందుకంత అహంకారం, ఎందుకంత అతిశయం? ఏం చేద్దామని, ఏం సంపాదించుకుందామని, ఏం మూట కట్టుకుందామని, ఎక్కడికి పోదామని, ఎక్కడికి పోదామని? ఇంత ప్రేమను కాళ్ళదనుకొని పోవటానిక? ఇంత ప్రేమను, ఇంత కనికరం, ఇంత దయని, ఇంత జాలిని, ఏమైపోతాం, ఏమైపోతాం? దహించు అగ్ని అంటే అది. అమ్మో అమ్మో అనేలా. దైవజన్మ ఆసరాగా తీసుకోవద్దు, ఆటగా తీసుకోవద్దు, అలాగే చెప్తారులే అని అనుకోవద్దు. నీ ప్రాణానికి నువ్వే ఉత్తరవాది. జాగ్రత్త. చెప్పబడిన లేఖనంలో మళ్ళీ ఒకసారి మనం ఇంటికి వెళ్ళాక ఒకసారి చదువుకుందాం. చదవాలంటే ఎందుకు చెప్తాను తెలుసా? ఆయన మాట్లాడినంత రీతిగా మనకైతే మాత్రం అర్థం కాదు. మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే మనతో మాట్లాడిన ప్రతి మాట మనకి జ్ఞాపకం వస్తుందని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవాళ ప్రేమ లేక ఎలా ఉన్నాము? ప్రేమ లేక ఉన్నాం, పైకి మాత్రం భక్తి గలవారు ఉంటూ శక్తిని
శక్తిని ఆశ్రయించ
వాక్యపు శక్తి మనలో లేదు.
లేదు.
పరీక్షించుకోవాలి దైవజన్మ, మనం మనం పరిశీలించుకోవాలి, జాగ్రత్తగా సరిచేసుకోవాలి, దేవుని వాక్యానికి లోబడాలి. ఎంత సంతోషం అండి ఆయనలో. చెప్పనా సఖ్యం కాని మహిమానందాన్ని
నేను అనుభవిస్తాను.
అనుభవించాను, ఆనందించి సంతోషించాను. యోబు లాంటి వాడు ఎన్ని వచ్చినా ఎలా సంతోషించాడండి? అన్ని దెబ్బలు అంత ఇదిలా ఎలా సంతోషించాడండి? దానియేలు నోరు మూసుకొని సింహం బోర్లోకి ఎలా వెళ్ళిపోయాడు? ఏమైంది పల్లా? మొన్న దైవజనుడు చెప్తూ విన్నాను, అక్కడ 6 సింహాలు 7 సింహాలు ఉన్నాయంట. ఆ సింహాలతో పాటు ఈయన కూడా లోపలికి వెళ్ళి 7వ సింహం 8వ సింహం అయ్యాడంట. ఎట్ట వెళ్ళారు వాళ్ళు? షడ్రక మోషేకు అబేద్నెగోలు లాంటి వాళ్ళు అగ్నిగుండంలోకి చక్క చిరునవ్వు వెళ్ళారంట, ఏదో పిక్నిక్ వెళ్తున్నట్టు సరదాగా. ఎట్ట వెళ్ళారు వాళ్ళు? మనం అసలుకి ఏం అవసరంలా, ఆ మాట తలంచితేనే, ఆ మాట అంటేనే గుండాగి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయేవాళ్ళు.
ఏంటి మన భక్తి, ఏంటి మనం నేర్చుకుంది, ఏంటి మన సామర్థ్యం, ఏం చెప్తున్నావు అంటే, రేపొద్దున ఆయనతో పాటు యుగాయుగాలు నీ ఉండు స్థలంలో నేనుండినట్లుగా నాకు స్థలము సిద్ధపరచు నాయన. స్థలం నీకు సిద్ధపరిచాడు. కానీ ఆ స్థలంలో ఎవరుంటారు? నీతిమంతులు ఉంటారు, యథార్థవంతులు ఉంటారు, పరిశుద్ధులు ఉంటారు. మరి మనం ఎలాగున్నాము అనేది ఈ వాక్యంలో మనల్ని ఏం చేస్తున్నాడు? చూపిస్తున్నాడు. ఎవరు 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 చూపిస్తారండి? దేవుని వాక్యం చూపిస్తా, తాను ప్రేమించే బిడ్డల్ని మాత్రమే గద్దిస్తానంటున్నాడు. ఎవరిని గద్దిస్తాడంట? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నా. ఈ సంవత్సరం అది సంఘానికి చేసిన వాగ్దానం తెలుసా? నేను మిమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను కనుక విడువక మీ ఎడల నేను కృప చూపుతానే ఉంటాను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగా. ఈ మాట ఏంటి నీకు చూపిస్తుంది? కృప చూపిస్తున్నాడండి నేను సరి చేసుకోవటానికి, సరిదిద్దుకో. నాకు భలే ఆశ్చర్యం వేసింది ఆ మాట. ఆ మాటలు నేను విన్నప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. అసలుకి అంత ప్రేమ ఎవరికి చూపిస్తారండి? ఇవాళ నేను తప్పుగా అంటలేదు బయట వాళ్ళు ఎవరి గురించి. ఎవరికి ఉందండి అంత వివరించి, అంత వలిచి, అరటికాయ వలచి తీసి జాగ్రత్తగా నోట్లో పెట్టి తిను, నిదానంగా తిను, కంగారు పడబాక అని చక్కగా చెప్పి నీకు ఒలిచి పెట్టేవాడు ఎవరున్నారు? ఆయన నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, మీ కాళ్ళైనా పట్టుకుంటాను, మీ కాళ్ళైనా పట్టుకుంటాను. జాగ్రత్తగా సరి చేసుకో, సరిదిద్దుకో, నీ ప్రవర్తన మార్చుకో, నా ప్రవర్తన మార్చుకున్నా. కన్నీళ్ళు గారు చేడుద్దాం దేనికోసం? ఇగో నీ పోలిక రావాలి నాలో, నీ స్వరూప్యం రావాలి నాలో, నాలో నిన్ను చూడాలి దేవా, నన్ను చూసిన వారు నిన్ను చూసినట్లు అవ్వాలి దేవా, అటువంటి కృప నాకు దయచేవా అని అడిగితే నీ ఆశపడిన ప్రాణాన్నంట తృప్తిపరుస్తాను. నేను నిశ్చయంగా ఆయన కృపను బట్టి మాట్లాడగలుగుతాను ఇక్కడ నుంచి. నువ్వు ఆశపడితే గనక, నిజంగా నీ ఆశ దైవచిత్తమే అయితే గనక, దేవుని పోలికలోకి స్వరూప్యంలోకి రావాలని నీకు ఆశ ఉంటే గనక ఆయన నిశ్చయంగా నెరవేర్చగలిగిన దేవుడు. అది నెరవేర్చడానికి నిత్యము నిరంతరం మన మధ్య సంచరిస్తూనే ఉంటాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి నువ్వు ఇష్టపడతానంటే ప్రార్థన చేస్తావా? నాకేం అవసరం లేదు, ఎంతకన్నా నాకు ఎక్కువ తెలుసు, మీరు అన్నది కొంచెమే, నేను ఇంకా చాలా వింటాను. నాకు యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్లో నేను ఎక్కడ చూస్తే అక్కడ నాకు వాక్యం కనబడుద్ది, నాకు అది చాలు అనుకుని తృప్తి పొందిపోతావా? లేదు, నాతో మాట్లాడుతున్నాడు ఆయన, నేను సరి చేసుకోవడానికి ఇష్టపడుతున్నా అని సరి చేసుకుంటానండి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. నేనే ప్రార్థన చేసి ముగించేస్తాను. 2 నిమిషాల పాటు, 2 నిమిషాల పాటు నీ హృదయాన్ని ఒకసారి తెరువు. ఏదో అందరితో పాటు ఆమేన్ హల్లెలూయా కాదు, ఒక్క 2 నిమిషాల పాటు నీ హృదయాన్ని తెరువు. నీ పెదవులు కాదు, నీ హృదయాన్ని తెరువు. తెరిచి ఆయన ఆకర్షించు. అయ్యా రా, నేను ఇష్టపడుతున్నా, నేను ఇష్టపడుతున్నా ఈరోజు. నువ్వు ఇష్టపడితేనే నిన్ను నేనేం బలవంతం చేయట్లేదు. నీ ఆశలు నీయే, నీ కోరికలు నీయే, నీ చిత్తం నీదే. కానీ రేపొద్దున మాత్రం ఆయన మాత్రం నిర్దోషి. అది మాత్రం బాగా తెలుసుకో, నువ్వైనా నేనైనా సరే. ఏ నా హృదయంలో నీకు రా, నేను ఇష్టపడుతున్నాను అని నువ్వు అనుకుంటే హృదయాన్ని తెరువు. ఒక్క నిమిషం పాటు హృదయాన్ని తెరువు.
హృదయం తెరిచి హృదయంతో ప్రార్థించే దేవుని పాదాలు చెంత పెట్టుకొని, నాయన నా ఎడల కృప చూపించు, నీ ప్రతి మాటకు లోబడాలని ఆశపడుతున్నానయ్యా. ఇది నాకు అసాధ్యము, నీకు సమస్తము సాధ్యమే నా తండ్రి నాయన. అయ్యా, నీ కృపని కోరుకుంటున్నాను నా తండ్రి. ఎంత భయంకరమైన స్థితి ఉన్నది, ఎంత భయంకరమైన పరిస్థితి ఉన్నది అయ్యా. నా ప్రవర్తన, నా ఆలోచనలు, నా క్రియలను సమస్తం ఎరిగిన వాడవు గనక వాక్యమైన అర్థంలో నన్ను చూపిస్తూ ఉండగా అయ్యా ఇదిగో నీ పాదాల వద్ద సాగిల పడుతున్నా నేను, సాగిల పడుతున్నా నేను, సాగిల పడుతున్నా. దయతో కనికరించి నాలో ఏ మంచి లేదయ్యా. నీ కృపని ఆశ్రయిస్తున్నాను నా తండ్రి నాయన, నీ కృపని ఆశ్రయిస్తున్నాను నాయన. నా స్వభావం ఎలుగుబంటి స్వభావం, మూర్ఖ స్వభావం అని నా తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ రాజా స్వభావం నుంచి మమ్మల్ని మార్చండి, ఆ పరిస్థితి నుంచి మమ్మల్ని మార్చండి. కొండెములు చెప్పేవారుగా, ఎదుటి వాళ్ళని చూసి హేళన చేసేవాళ్ళగా, ఎగతాళి చేసేవాళ్ళుగా, దూషించేవాళ్ళుగా, అవమానించేవాళ్ళుగా ప్రేమ అయితే నా తండ్రి నాయన అయ్యా మనసులో పెట్టుకుంటుంది అంటున్నారు నా తండ్రి. వారి కొరకు ప్రార్థన చేస్తుంది, ఏలెత్తి చూపించదు, దూషించదు, అవమానపరచదు అంటున్నారు. అది నీ ప్రేమ, అది నీ ప్రేమ, అగాధే ప్రేమ నాయన. ఆ ప్రేమ మాకు కావాలి దేవా. మాలో ఉన్న ఎలుకబంటి స్వభావ లక్షణాలు మాలో తొలగిపోవాలి. నీ పోలిక, నీ స్వరూప్యం నాయన మాలో రావాలంటే నువ్వు ఏ మాట అయితే చెప్పావో ఆ మాట చొప్పున మేము నడుచుకునే కృప దయచేయండి. ఈ వాక్యాన్ని మరింత ఎక్కువగా ధ్యానించే కృప దయచేయండి. నిర్లక్ష్యం చేసామయ్యా, నిర్లక్ష్యం చేసావు నాయన. ఇదిగో నాయన మరొక సంవత్సరాన్ని దయచేసావు నాయన మా కొరకు నాయన. అయ్యా నీ వాక్యాన్ని హత్తుకునే కృప దయచేయి, ఆసక్తిని దయచేయి, చదవాలనే తాపత్రయం దయచేయి. చదువుతుండగా నీ ధర్మశాస్త్రం అందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లుగా మా మననేత్రాలు తెరవండి నాయన. మమ్మల్ని సరిచేసి సరిదిద్దండి. నీకు ఇష్టలుగా, నీకు ఇష్టమైన పిల్లలుగా, నీ చిత్తాన్ని నెరవేర్చేవారిగా, మా పొరుగు వారిని ప్రేమించేవారిగా, నీ గుణలక్షణాలు కలిగిన వారిగా, నిన్ను కనపరిచేవారిగా, నిన్ను మహిమపరిచేవారిగా, నీ చిత్తాన్ని నెరవేర్చేవారిగా నీతో ఉండే అయుగాయుల భాగ్యం కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని నాయన ప్రార్థిస్తున్నాను. ఏ బిడ్డైతే నా తండ్రి నాయన బలహీనతల మధ్య బంధకాల్లో ఉండి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల మధ్య కొట్టుమిట్లాడుతున్నారు వాళ్ళందరికీ నీ వాక్యమే పరిష్కారం అని తెలుసుకోవటానికి సహాయం చేయండి నాయన. మారని భర్త అయినా, మారని భార్య అయినా, మాట వినని పిల్లలైనా, అనారోగ్యమైన, వ్యాధైనా, ఏ పరిస్థితి అయినా, ఏ స్థితిగతి అయినా నీ వాక్యము చెప్పినట్లుగా నీ మాట చొప్పున నడిస్తే వాటన్నిటినీ సరిచేయగలిగిన గొప్ప దేవుడు నీవేనని నా యేసయ్య తెలుసుకుని పరిపూర్ణమైన జ్ఞానాన్ని పిల్లలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీ కృపలో బలపరచండి, నీ ఆత్మచేత నింపి చెప్పబడిన ప్రతి మాట ప్రతి స్థలంలో నెరవేర్చున్నట్లుగా కార్యసాధకమైన నీ క్రియాశక్తి చేత బిడ్డలను నడిపించి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా ఇంత గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఆ పని నిమిత్తం ఏర్పాటు చేసుకున్న నీ దాసుడు, నా సహోదరుడు, నా కుటుంబాన్ని ఇంకను బలపరిచి నానాటికి నీ కృపలో వర్ధిల్లి ఇంకను అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా సత్యాన్ని ప్రకటించే విషయంలోనైనా, ప్రవర్తించే అంతటి విషయంలోనూ నీ కృప కాపుదల కుటుంబానికి బిడ్డలకు సమృద్ధిగా దయచేసి బలపరచమని అయా నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇది ఏ నా భాగ్యము నాయన, ఇంతకన్నా గొప్ప భాగ్యం ఏది లేదని నీ కృతజ్ఞతలు మరొకసారి నాయన మీ సన్నిధికి మేము వచ్చినప్పుడు నీ వాక్యాన్ని జాగ్రత్తగా అనుసరించి రావాలని ఆశతో బయటికి వెళ్ళటానికి సహాయం చేయండి. వచ్చేటప్పుడు ఎంతవరకు నాయన చేయగలిగాను అనే విషయంలో జాగ్రత్తగా చూసుకుని సన్నిధికి వచ్చేవారిగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని నీ పాదాలు చెంత పెడుతూ కృపని కోరుకుంటూ, ప్రార్థించిన బిడ్డల్ని, కుటుంబాన్ని, వచ్చిన వారందరినీ నీ వాక్యంలో బలపరిచి స్థిరపరిచి నీ చిత్తమే జరిగించండి నాయన. ఈ ప్రాంత ప్రజలను కనికరించి కృప చూపించండి. ఇటు జీవం కలిగిన మాటలకు ఆకర్షించబడి అనేకులు చేరి నాయన రక్షణ పొందటానికి సహాయం చేయమని సర్వమహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రం ఆరోపిస్తూ ఆపాదిస్తూ స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మీరు మాకు దయచేయము మా తండ్రి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించులాగు తండ్రి, మా అపరాధాలు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుంచి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. ఆశీర్వాదంతో ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, మనల్ని ఆదరించి బలపరిచి మన యందు తండ్రి చిత్తమును జరిగించు పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయం కూడిన మనకును, వాక్యం ఇచ్చిన సేవకునికి, ప్రార్థించిన బిడ్డలకి, సకల జనులకు, సకల పరిశుద్ధులకు సదా తోడుగుండి ఆయన ఆత్మచేతని పైన చిత్తమే నెరవేర్చును గాక. ఆమేన్. ప్రేమ సమాధానాల కర్తైన దేవుడు మనందరికీ తోడై నడిపించును గాక. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగును గాక. కృప మీ అందరికీ తోడై. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.